Welcome to Jana News. నేను మీ రచిత.
ప్రజలకు ఇబ్బందులు కలిగే పనులు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని GHMC Congress party ఫ్లోర్ లీడర్, Lingojiguda division corporator దర్పల్లి రాజశేఖర్ రెడ్డి హెచ్చరించారు. లింగోజిగూడ డివిజన్ జనప్రియ కాలనీ నుండి వడ్డెర బస్తీ వరకు GHMC నిధులు సుమారు 3.5 కోట్లతో నిర్మించిన బాక్స్ డ్రైన్ను తొలగించాలని చూస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ విషయాన్ని GHMC కమిషనర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. లింగోజిగూడ డివిజన్ జనప్రియ నుండి వడ్డెర బస్తీ వరకు గత 3 సంవత్సరాల క్రితం డ్రైనేజీ నిర్మించగా, ఇటీవల వైఎస్ఆర్ గార్డెన్ వెనకాల ల్యాండ్ ఓనర్ డ్రైనేజీని తాను సొంతంగా నిర్మించి తనకిష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని కార్పొరేటర్ మాట్లాడారు. 22 కాలనీలకు డ్రైనేజీ ఎంతో ఉపయోగపడుతుందని, డ్రైనేజీ డిజైన్ మారుస్తే ఆయా కాలనీల వాళ్లు అనేక ఇబ్బందులకు గురవుతారని, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నిర్మించిన డ్రైనేజీని దాన్ని పక్కకు 30 ఫీట్ల రోడ్డును నిర్మించే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
22 కాలనీలకు సంబంధించిన drainage line, storm water line అప్పట్లో గతంలో GHMC ఫండ్స్ తోటి 3.5 కోట్ల విలువైన drain line projects department construct చేసింది. ఇది చేసిన దాన్ని యాజ్ it ఈస్గా రోడ్ ఓపెన్ చేయాలని మేము గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో ఆయన దాని మీద అంత మట్టి పోసిండు. ఆయన ప్యారలల్గా ఇంకో డ్రైన్ వేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ అబ్స్ట్రక్షన్తో ఏమైతే పైన ఉన్న 22 కాలనీలకు అంత ఎఫెక్ట్ అవుతుంది. మేము GHMC రిక్వెస్ట్ చేస్తాం. అదేవిధంగా GHMC ఆఫీసర్ని కూడా కలుస్తాం ఇప్పుడు కొద్దిసేపైనాక. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ డ్రైనేజ్ లైన్ ఓపెన్ ఉంటుంది. ఏ కాలనీ కూడా ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. అంత ఈజీగా ఇడిచిపెట్టేది కాదు. కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు చేసింది GHMC. అప్పట్లో ఇది 30 ఫీట్ రోడ్డు కూడా యాక్సెస్ అడిగిండ్రు వీళ్ళందరూ. కాలనీ వాళ్ళు కూడా అడిగినప్పుడు అప్పుడు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసిండ్రు. ఇది 30 ఫీట్ రోడ్డు. నేను GHMC అధికారులకు మరొకసారి కోరుతున్నా, మీరు నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా దీని మీద విజిలెన్స్ దర్యాప్తు చేస్తాం. మీరు ఎందుకు పట్టించుకుంటలేరు కూడా అడుగుతాం మేము. ఏది ఇడిచిపెట్టేది లేదు. కాలనీలు అన్నీ కూడా 22 కాలనీలు ఎఫెక్ట్ అయితే, ఇది ఒకటే కాలనీయో పక్కనున్న నాలుగైదు ఇళ్ళకు ఎఫెక్ట్ అయ్యేది ఉంటే వేరే విషయం. టోటల్ రోడ్ యాక్సెస్ ఇవ్వాలి. రోడ్ ఏదైతే ముందు నుంచి అనుకురో ఆ యాక్సెస్ కూడా జరగాలి.
ఇది వాళ్ళ ల్యాండ్, మా తాతల నుంచి ఉన్నది.
వాళ్ళ ల్యాండ్ని ఎవరు ఇబ్బంది పెడతలేరు. వాళ్ళ ల్యాండ్ యాజ్ it is వాళ్ళ ల్యాండ్ వాళ్ళు ఉంచుకోమంటున్నాము. మాది ఏదైతే డ్రైనేజ్ కట్టిరో, పబ్లిక్ పర్పస్ కోసం డ్రైనేజ్ కట్టిరో, మరి ఆ రోజే మీరు ఆప్త అయిపోతున్నారు, కట్టనీయకుండా ఉండే ఉండే.
అంటే ఇంతకు మధ్య నుంచి ఉంది కదా, ఇప్పుడు లెఫ్ట్ నుంచి తీసుకెళ్తున్నారు.
అవును, అది అబ్స్ట్రక్షన్ అవుతుందనే కదా భయపడుతున్నది కాలనీ వాళ్ళు. ఇప్పుడు నువ్వు అటు నుంచి పోతా అంటున్నావు కదా, మీరు ఏం పర్మిషన్ తీసుకొని కడుతున్నారు? ఏం లైన్ తీసుకుంటున్నారు? ఇరిగేషన్ క్లియరెన్స్ ఇచ్చిందా మీకు? డ్రైన్ లైన్ కోసం స్లోప్ మ్యాచ్ అయిందా? ఇవన్నీ ఉంటాయి కదా. వాడు కట్టిన రోజు అన్ని మ్యాచ్ చేసుకొని చేసుకున్నాడు.
తాత అంటే వాళ్ళకి ఇచ్చినట్టు కదా, అంటే ఇది అంటే వాళ్ళ ల్యాండ్ తాతలు ఇచ్చింది, మా తాతలు, మీకు ఎందుకు ఇవ్వాలి అని వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళు ఏం క్వశ్చన్ చేస్తారు వాళ్ళు?
ఇది
ఇప్పుడు నేను ఒకటే అంటున్నా.
అంటే వాళ్ళు క్వశ్చన్ చేస్తారు.
వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. నేను ఏమంటున్నా, వాళ్ళది ఉన్న ల్యాండ్ ఏమి కాదంటలేం మేము, వాళ్ళ ల్యాండ్ అడుగుతలేం. ఏదైతే GHMCకి ఆ రోజు కట్టేటప్పుడు హ్యాండ్ ఓవర్ చేసిన ల్యాండ్ ఏదైతే ఉందో అదే ఇయ్యమంటున్నాం తప్ప వాళ్ళ వేరే ఆస్తి అడుగుతలేరు కదా. ఎవరైతే వాళ్ళ ఆస్తి మేమేం కాదంటలేం. GHMCకి ఆ రోజు యాక్సెప్ట్ చేసి నీళ్ళు తీసుకుపోవడానికి నాలా ఇచ్చిర్రు ఈడ. మరి నాలా ఇచ్చినప్పుడు ఆ నాలా ఓపెన్ చేయండి అంతే అడుగుతున్నాం మేము. ఏదైతే రోడ్ ఉందో జనప్రియ నుంచి ఆ రోడ్కి ఆ రోడ్ యాక్సెస్ ఇవ్వండి అని అయితే ఒక లెటర్ అయితే రాసి ఇచ్చిండ్రు. వీళ్ళు టీడీఆర్ అడిగినట్టున్నారు, లెటర్ రాసి ఇచ్చారు టీడీఆర్ది. సో ఈ రెండు విషయాలలో ఏదో ఒకటి వాళ్ళు తీసుకోవాల్సిందే తప్ప అన్నెసరీ డ్రైన్ ఆపినట్టయితే పైన 22 కాలనీ సబ్మర్జ్ అవుతాయి. మా ఒక్క 22 కాలనీలే కాదు, బిఎన్ రెడ్డి, హస్తినాపురం అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఫ్లో లేకుండా పోతుంది. ఇవన్నీ ఏరియా సబ్మర్జ్ అయిపోతాయి.